Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు చూపించిన ఒక అద్భుతమైన మిరాకిల్ గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. నీవు చూసేదంతా కలిపితే నేను నేనే నీ దైవాన్ని అని మనకు బాబాగారు చెప్పారు కదా, అది అక్షరాల నిజం. అంతేకాకుండా సమాధి నుంచి కూడా నేను తప్పకుండా కాపాడుతూ ఉంటాను. సాయి సాయి దయ ఉంటే ఏదైనా సరే ఒక అద్భుతం అనేది నీ జీవితంలో జరుగుతుంది అని బాబాగారు మనకిచ్చిన మాట కూడా అక్షరాల నిజమండి. దీనికి సంబంధించి బాబాగారు షిరిడీలో ఉన్నప్పుడు అనేక మిరాకిల్స్ అనేవి చూపించారు. అదేవిధంగా ఒక సాయి భక్తురాలికి కల్పించిన ఒక అద్భుతమైన మిరాకిల్ కూడా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. సాయి మిరాకిల్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. సాయి భక్త కోటికి బాబాగారు చెప్పిన ఒకే ఒక సందేశం, ప్రతి ఒక్కరూ నమ్మకంతో ఉండాలి, అలాగే అనుకూలమైన ఆలోచనలు చేయాలని. అలాగే ఒక అమ్మాయి జీవితంలో బాబాగారు ఎలాంటి అద్భుతం అనేది చూపించారు అంటే, ఆ అమ్మాయికి బాబా అంటే చాలా ఇష్టం. ఆ అమ్మాయికి ఒకటే ఒకటి నమ్ముతుంది, బాబా దృష్టి ఎవరి మీద అయితే ఉంటుందో వారికి సాయి కటాక్షం ఉంటే ఎలాంటి కష్టము ఉండదు, ఆయన తప్పకుండా వారి కోరికలు తీరుస్తాడని. అలాంటిది వాళ్ళ అమ్మాయికి వాళ్ళ ఆ అమ్మాయికి ఒకసారి వాళ్ళ చెల్లికి ఒక సమస్య అనేది వచ్చిందనమాట. ఆ అమ్మాయికి వాళ్ళ చెల్లికి వచ్చిన సమస్య ఏంటంటే ఒక నెలసరి సమస్య, ఆడవాళ్ళకు ఉండే ఒక నెలసరి సమస్య. కంటిన్యూగా ఇరవై రెండు రోజుల బ్లీడింగ్ అనేది పోతూ ఉంటుందన్నమాట. అంటే ఒక లేడీస్కున్న ప్రాబ్లంలో ఎక్కువ బ్లీడింగ్ పోతే ఒంట్లో బ్లడ్ అంతా తగ్గిపోయి ఆటోమేటిక్గా నీరసించి పడిపోయి కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి కదా. అలాగా అమ్మాయికి ఆ సమస్యతో ఎంతగానో బాధపడుతూ ఉంది. ఆ సమస్య తీ తీర్చుకోవాలి అని చెప్పి హాస్పిటల్కి వెళ్తే కొన్ని టెస్టులు రాశారు, పరీక్షలు చేశారు. ఆఖరికి థైరాయిడ్ ఉండటం వల్ల ఒక్కొక్కసారి ఆగిపోతుంది, ఒక్కొక్కసారి ఎక్కువ వస్తుందని కూడా చెప్పారనమాట. దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎక్కువ మందులు వాడాలి అని కూడా చెప్తారు. కానీ ఆ అమ్మాయికి భయం, ఇట్లా మందులు వాడితే ఏమైపోతుందో ఇట్లా అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉండేది. అప్పుడు వాళ్ళ అక్క అంటే మనకు ఆ అమ్మాయి చెల్లి వాళ్ళ అక్కకి ఎక్కువ బాబా గారంటే ఇష్టం కదా, ఆయనకి మొక్కుందనమాట, మా చెల్లికి ఈ ప్రాబ్లం నుండి బయటపడేసే మార్గం అనేది చూపించు బాబా, ప్రతిరోజు నిన్నే పూజిస్తున్నాను కదా, మేము మేము బిడ్డలం కదా, మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా నీదే కదా బాబా అని బాబా ముందు కూర్చుని కన్నీళ్ళు పెట్టుకుందట. సాధారణంగా ఏదైనా సమస్య వస్తే మనం మామూలుగా బాబా గారి సందేశాలు చూడటం, మనకు ఇట్లా సోషల్ మీడియాలో ఏదో ఒక మెసేజ్ రావటం, ఎగ్జాంపుల్ ఒక బాధలో ఉండే వాళ్ళకి మన తమ్నీళ్ళు చూసి కూడా తాకే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాగా ఆ అమ్మాయికి ఒక సందేశం అనేది వచ్చింది. ఏంటి అంటే వాళ్ళ చెల్లి పరిస్థితి ప్రకారం బాబాగా బాబాగారిని తలుచుకొని ఏడుస్తూ ఉంటే నా నామజపం చేయి తల్లి అని ఒక సోషల్ మీడియా ద్వారా ఒక మెసేజ్ ఏదో వాట్సాప్లోనో ఇట్లాగా చూసిందన్నమాట. చూసిన తర్వాత వాళ్ళ చెల్లి కోసం ఆ అమ్మాయి నామజపం చేసింది. బాబా చెల్లికి ఆ సమస్య తగ్గి చక్కగా అవ్వాలి అని చెప్పి బాబాగారి నామ నామ జపం అనేది చేసింది. మూడు రోజులు అలా చేసిన తర్వాత ఆ సమస్య వాళ్ళ చెల్లికి, అంటే వీళ్ళింట్లో ఈ అమ్మాయి పెళ్ళైపోయి వీళ్ళ ఇంట్లో నామజపం చేస్తుంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ చెల్లికి ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోయింది అనమాట. తగ్గుముఖం పట్టింది. అప్పుడు వాళ్ళు అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటారు కదా, అప్పుడు తగ్గుముఖం పట్టింది అని చెప్పి సంతోషపడే లోపలే మళ్ళీ ఒక మెసేజ్ అనేది అమ్మాయికి సోషల్ మీడియా ద్వారా కనిపించిందంట. ఈ వాట్సాప్ మెసేజెస్లో ఏదో ఒక ద్వారా, నా గుడికి వచ్చి ప్రసాదం పంచిపెట్టు, ప్రసాదం పంచిపెట్టి ఆ ప్రసాదాన్ని మీరు కూడా తినండి, అంతా మంచిగా జరుగుతుంది అని ఒక సందేశం అనేది ఆ అమ్మాయికి కనిపించిందంట. సరే అని చెప్పి గుడికి వెళ్ళి పాలకోవా, మనకు అందరికీ తెలిసిందే బాబా గారికి దూద్ పేడ అంటే మన పాలకోవా అనేది చాలా ఇష్టం. ఆ ప్రసాదం కొని మధ్యాహ్నం హారతి సమయంలో భో భోజనాలు అనేది హారతి సమయంలో బాబా గుడికి వెళ్ళి అందరికీ పంచిపెట్టి వాళ్ళు కూడా తిన్నారన్నమాట. వాళ్ళ చెల్లి ఆ యొక్క పీ బ్లీడింగ్ ప్రాబ్లం, ఆ థైరాయిడ్ ప్రాబ్లం క్రమక్రమంగా తగ్గుముఖం పట్టిపోయింది. ఒక్క ఇంజెక్షన్ లేదు, ఒక్క మాత్ర లేకుండా, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా సాయి మీద పెట్టుకున్న నమ్మకం మాత్రమే వాళ్ళ చెల్లిని కాపాడిందని ఆ అమ్మాయి చాలా చాలా అంటే చాలా సంతోషం అనేది కూడా పడింది. ఇది ఒక మెరాకిల్. బాబా తెలుసుకొని ఆయన చెప్పినట్టు చేస్తే తప్పకుండా మనకు ఏ విధమైన కష్టం కూడా ఉండదు అనేది అమ్మాయి గట్టిగా నమ్మిందనమాట. అలాగే ఏదైనా మనకు కడుపు నొప్పి వచ్చిందండి, సాధారణంగా మనకు కడుపు నొప్పి వస్తూ ఉంటుంది ఆ లేడీస్ కూడా, అది తెల్లవారికి తగ్గిపోతుంది. కానీ ఆ పెయిన్ ఆ సమయంలో మనం తట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటాం. అలాంటి సమయంలో బాబా విభూతి కనుంటే, అది షిరిడీ విభూది అయినా సరే, లేదా మనకు లోకల్లో ఉన్న ఏ బాబా గుడిలో, మనకు దగ్గరలో ఉన్న ఏ గుడిలో ఉన్న విభూది అయినా సరే ఆయన ప్రసాదంగానే కదా భావిస్తాం. ఆ విభూతిని పొట్టకు పూసుకోవటమో, కొంచెం వాటర్లో కలుపుకొని తాగటమో చేస్తే తప్పకుండా ఆ యొక్క పెయిన్, ఆ యొక్క ప్రాబ్లం మనం ఏదైతే సఫర్ అవుతుంటామో అది తప్పకుండా ఆయన తగ్గిస్తాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్డ్. చాలామంది పాటించి ఆ బాబా మిరాకిల్ అనేది తెలుసుకొని ఉన్నారనమాట. ఎవరైనా కూడా తెలియకపోతే ఈ వీడియో ద్వారా తప్పకుండా తెలుసుకోండి, పాటించండి. మనం ఆ అర్ధ ఒక అర్ధరాత్రి సమయంలో ఎక్కడికి వెళ్ళలేము, ఏం చేయలేము, కొన్ని పెయిన్స్ అనేవి తట్టుకోలేము. కొంతమందికి పన్ను నొప్పి విపరీతంగా ఉంటుంది, కొంతమంది కడుపు నొప్పి వస్తుంది, కొంతమంది గ్యాస్ పట్టేసి ఆ నైట్ ఇంకా మనం తెల్లవారితే కానీ హాస్పిటల్కి పోలేము, ఒక ట్యాబ్లెట్ కొనుక్కోలేమన్న పరిస్థితుల్లో ఆ నైట్ మనం సఫర్ అవుతూ ఉంటాం చూడండి. అలాంటి సమయంలో మనకు బాబా విభూది కానీ బాబా నామజపం చేసుకున్న చాలా రిలీఫ్గా ఉంటుంది. మనం నమ్మి ఆయన నామాన్ని స్మరించాలి. మనం వచ్చి నిజంగా బాబా మమ్మల్ని కాపాడుతాడని మనస్ఫూర్తిగా ఆయన మీద నమ్మకం పెట్టుకుని మన భారాన్ని బాబా గారి పైన వేస్తే తప్పకుండా మన ప్రాబ్లం తీరుతుంది, ధైర్యం అనేది కూడా వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచి పాటించకపోయినా ఇక్కడి నుంచి అయినా సరే ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మనకు మనకు తెలియని మిరాకిల్స్ కూడా బాబాగారు మనకు కనిపి చేసేలా చేస్తారనమాట. ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది అనుకున్న వారికి కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేలా తప్పకుండా చేస్తారు. మనకు మన దగ్గర ఉండాల్సింది ఒకే ఒకటి నమ్మకం, ఓపిక. ఈ రెండే బాబాగారు చెప్పింది. ఆ శ్రద్ధ సబూరి అనేవి మనం పాటించామంటే ప్రతి ఒక్కటి జీవితంలో మనకు వస్తుంది. రాదు అనుకున్నది కూడా వస్తుంది. అది సంతోషమైనా, మన రిలేషన్ అయినా, ఒక బంధమైనా, ఇంకా మన ఏదైనా కోరికైనా, ఒక విషయం జరగాలనుకున్నా అది ఏదైనా సరే తప్పకుండా జరిగే తీరుతుంది. కొన్ని కొన్ని సమయాల్లో ఓపికగా ఉండటం చాలా మంచిది. అలాగే ధైర్యంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ఇవి వచ్చి చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ప్రతి ఒక్కరికి కూడా. ఒక గొడవలతోనో లేకపోతే వేటితోనో సాధించలేనిది కూడా ఓర్పుతో సాధించవచ్చు అని చెప్పి మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు. అది అక్షరాల నిజమండి. ఓర్పుగా ఉందాం, అలాగే నమ్మకంగా ఉందాం, బాబాగారి బాటలో నడుద్దాం, బాబాని నమ్ముకుందాం. తప్పకుండా సాయినాథుడు మన యొక్క కోరికలు తీర్చడమే కాకుండా మనల్ని ఆపదలో కూడా రక్షించే ఒక దైవానికి నమస్కారం చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.